సీఎం కప్ మండల స్థాయి క్రీడల్లో భాగంగా శంకరంపేట ఆర్ మండలంలో జూనియర్ కళాశాల మైదానంలో పదవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు క్రీడలు నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా నిన్న పోటీలు ప్రారంభించడం జరిగింది ఈరోజు రెండవ రోజు ఈరోజు వాలీబాల్ కబడ్డీ ఫైనల్ అయిపోతాయి రేపు అథ్లెటిక్స్ కాంపిటీషన్స్ ఉంటాయి అవి అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది అందరికీ కూడా నేను సందర్భంగా ఈ స్పోర్ట్స్ మెన్స్ క్రీడాకారులకు విన్నవించేది ఏంటంటే మీ అందరూ కూడా స్పోర్టివ్ స్పోర్టివ్గా గేమ్స్ ఆడుతూ ఈటీలకు కానీ ఈ కార్యక్రమం నిర్వహించే అధికారులకు కానీ కోఆపరేషన్ చేయవలసిందిగా అందరికి కూడా కోరుతున్నాను అలాగే మా పంచాయతీ సెక్రటరీలు ప్లస్ ఇక్కడ డిప్యూటేషన్ చేసిన ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా కోఆర్డినేషన్తో క్రీడలు విజయవంతంగా ముగించవలసిందిగా ఈ మీడియా ద్వారా స్పోర్ట్స్ క్రీడాకారులందరికీ కూడా తెలియజేస్తాను వాలీబాల్ పదహారు కబడ్డీ పదకొండు ఖోఖో ఆరు టీంలు వచ్చినాయి అలాగే రేపు అథ్లెటిక్స్లో కూడా వివిధ గేమ్స్లో పాల్గొన క్రీడాకారులు పాల్గొంటారు దీని మూలాగా వాళ్ళందరికీ కూడా మీడియా ద్వారా తెలియజేయాలంటే ప్రశాంతంగా స్పోర్ట్ నెస్ అనేది కంపల్సరీ ఉండాలి ఇప్పుడు ఓడిపోయింది ఒక పాయింట్ లాగానే గొడవలు పెట్టుకుంటా అనే పద్ధతి కలసీ స్పోర్టింగ్ నెస్ ప్లస్ క్రీడాభావం స్నేహభావం పెరుగు పెంపొందించడానికి క్రీడలు మనం నిర్వహిస్తున్నాము దాన్ని చాలామంది ఓవర్కమ్ చేస్తున్నారు ಕಮಟದ ಅಂತ ಕೂಡ ಚೇದ್ಯದಿಂದ ವಿಶೇಷ ಕ್ರೀಡಾಕಲೋಕಿಯ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಮನವಿಯಿಸುತ್ತಾ ಇದ್ದೀವಿ ಮ್ಯಾಚ್ ಗ ನಾಕೌಟ್ ಮ್ಯಾಚ್ ಗೆ ಬನ್ನಿ ಅಮಿ ನಾಕೌಟ್ ಮ್ಯಾಚ್ ಗೆ ಅಡರ ಮನ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ ಈ ತರೇಂಗೆ ಮನ ಕರಬೇಲಿ ಆ ಕಿಸಕಸಿನ ಜೊತೆ ಬಾ ಈ ತರೇಂಗೆ ಮನ ಇನ್ನೇನೋ ಮಾಡ್ತೀವಿ ನಾ 10 ದಿನದ ಸರ್ ಮಹಾಶ್ರೀ ದೇಸರ ಅಣ್ಣೆ ಕೂಡ मान मान मे मासी माणे मज़ो र మళ్ళీ మార్గం చూడట మస్తు కొడుతున్నాడు चैनल थी सघे एमएटर इज सर हा बेरेले वीडियोटाना मुमिनी खिचना टीमले हामी २२ सालले नि यो टीमले अन्दर गयो क्यापटेन् हैन होला चाकडा हैन सर हा यसैमा अब अर्का मात्रै चेनेका आइरा केका गभ्यान्डी गादु बिलेडरले अन्दर आडा गर्छ सर सेक्रेटरी मात्रै रिसिप्ट मात्रै तपाईंले गर्नुहुन्छ

અરે હારે టైం చెప్తూ ఉంటాండి پڙهيو گا اي ٹھي اي